మునుగోడులో బెల్ట్ షాపులు క్లోజ్, నియోజకవర్గంలో 2000 దుకాణాలు బంద్. ఇది అబద్ధం వార్త అని ఇప్పుడు నేను నిరూపిస్తాను మీకు. ఏడుంది ఉందా ఇలా? ఇగో ఏం రాసిండు అంటే ఈయన బెల్ట్ షాపులు క్లోజ్ అయిపోయినాయంట మునుగోడులా. అరే వెలుగు నీకు ఎందుకు సిగ్గులేదురా, ఇంకా నీకు ఎన్నిసార్లు తిట్టా నీకు సిగ్గురాదేమరా, నీ పేపర్ పాడిగాను. ఇక చూడు, మునుగోడులో బెల్ట్ షాపులు మొత్తం క్లోజ్ అయిపోయినాయి. మా గజిబిజి ఏదో వేసిండంట ఈ గందరగోళము. మాకు బ్రహ్మానందం లాంటి ఎమ్మెల్యే ఉన్నాడు మా మునుగోడుకి. బ్రహ్మానందం సినిమాల్లో కమేడియను, మా ఎమ్మెల్యే రాజకీయాల్లో కమేడియను. ఆయన ఎప్పుడు ఏ పార్టీలో ఉంటాడో తెలియదు, ఏ పార్టీకి ఎందుకు పోతాడో తెలియదు, ఏ పార్టీకి ఏ కాంట్రాక్ట్ తీసుకొని పోతాడో తెలియదు. రేపటి నాడు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాక ఈయన కేంద్రంగానే రేపు నల్లగొండలో ఏ రాజకీయం జరుగుతుందో, ఏ రాజకీయంగా సంచలనం జరుగుతుందో మనం చూస్తాం. సో కాబట్టి మునుగోడులో మొత్తం బెల్ట్ షాపులు అన్నీ క్లోజ్ అయిపోయినాయంట. అసలు వాస్తవం ఏంటంటే ఇగో ఇట్లా ఉంది. నిజమేందయ్యా అంటే ఇగో క్రైమ్ మిర్రర్ అనేటువంటి పత్రిక రాసింది, పుట్టపాకలో విచ్చలవిడిగా నడుస్తున్న బెల్ట్ దందా, ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఎక్సైజ్ ఆఫీసర్లకు ఆదేశించినా పట్టించుకొని ఆప్కారోళ్ళు. ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం. పేపర్ రోడ్ ఏం రాసి అంటే మొత్తం బెల్ట్ షాపులు అన్ని తీసేసిర్రు, అన్ని బంద్ చేసిర్రు అని చెప్పేసి పేపర్ రోడ్ రాసిండు. ఏది? వెలుగోడు. ఇదేమో నిజము, ఇదేమో అబద్ధము. అంటే ఇది కూడా ఒక పిఆర్ స్టంట్ అన్నమాట. ఈ ప్రభుత్వమే పిఆర్ స్టంట్ల ప్రభుత్వం. రేవంత్ రెడ్డి కూర్చుంటే పిఆర్, రేవంత్ రెడ్డి లేస్తే పిఆర్, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఆయనతో కూర్చొని టిఫిన్ చేస్తే పిఆర్. ఇదే కథ. ఇలా దుకాణము ప్రచారం చేసుకోవడానికి మాత్రమే, ప్రజలను డైవర్ట్ చేయడం కోసం మాత్రమే, వాళ్ళ దృష్టి మరల్చడం కోసం మాత్రమే. ఇలా బతుకులకు కనీసం ఇప్పటిదాకా రైతు బంధు ఇవ్వలేదు, ఇప్పటిదాకా పింఛన్లు పూర్తి స్థాయిలో ఇవ్వలేదు. కాంగ్రెస్ నాయకులే అసంతృప్తితో ఉన్నారు. అని అమ్మ ఎందుకంటే వేస్తీవురా ఆయనకి ఓటు, ఏమో నిమ్మలంగా ఓ 5 ఎకరాలు ఉంటే దానికి మంచిగా ఓ 25,000 30,000 రూపాయలు రైతు బంధు వస్తుండే, అవిటితోని ఏ ఇబ్బంది లేకుండా ఊర్లల్లా వ్యవసాయం చేసుకుందుము, ఈ కూలోళ్లకు నాలోళ్లకు ఆ దున్యోనికి వీటికి మందుకు మాకు తెచ్చుకుందాం అని చెప్పేసి కాంగ్రెస్ కోటేసిన కాంగ్రెస్ కార్యకర్తలే నిట్టూరుస్తున్నారు. అలాంటి దుర్మార్గమైనటువంటి పాలకులు ఈ పాలకులు. ఈయన మళ్ళా మొత్తం అయిపోయింది, అంతా అయిపోయింది. మునుగోడు మద్యంలో, మునుగోడు అసలు మద్యం అనేది ఏడ కనపడతలేదు, ఏడ ఒక్క మందు బాటిల్ కూడా కనపడతలేదు అన్నట్టుగా పేపర్లలో వార్తలు రాపించుకోవడం. రేపు చెప్తున్నా కదా, ఇదే ప్రభుత్వాన్ని రేపు అటు ఇటు అయిందంటే దాంట్లో ప్రధానమైనటువంటి సూత్రధారి, ప్రధానమైనటువంటి పాత్రధారి మా ఎమ్మెల్యే గారు ఉంటారు, అందులో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకంటే బీజేపీ ఈయన పోయినాకనే సంఘం అయిపోయింది అది. అంతకుముందు ఆడినో ఈయనో bandi sanjay పుణ్యాన జర కనపడుతుండే, ఎప్పుడైతే ఈ మహానుభావుడు పోయిండో, లెగ్గు పెట్టిండో అది బిస్కెట్ అయిపోయింది. సో ఇట్లా రకరకాలుగా ఈ ప్రయత్నాలన్నీ ఈ ఐరన్ లెగ్గు మహాత్యం అన్నమాట. సో కాబట్టి ఈ ఐరన్ లెగ్గు మహాత్యము రేపు మునుగోడులో పార్లమెంట్ ఎన్నికల తర్వాత చాలా సంచలనాలు జరిగేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి, 100% కనపడతా ఉన్నాయి. ఈయన కాంగ్రెస్ నుంచి బీజేపీకి పోయిండు, బీజేపీ బొందపడ్డది.
ఆయన గెలిచిండు, పాపం మహానేత అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిండు. ఈయన మళ్ళా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో గెలిచిండు. రేపు పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏం జరుగుతుందో ఎవరు కూడా అంతుచిక్కనటువంటి వ్యవహారం. సో కాబట్టి ఈయన ఏం చేయకపోయినా కానీ చేసినట్టు ఏదో చెప్పుకునేటువంటి ప్రయత్నం. పొట్టు పొట్టున్నాయి ఊర్లలో బెల్ట్ షాపులు. నిన్న నేను కూడా ఫోన్ చేసిన ఈ వార్త చూసినాక, నిన్న ఈ ఏంది ఇది డిజిటల్ పేపర్లో రాసిరు వీళ్ళు వెలుగోళ్ళు. మళ్ళీ ఇవాళ అదే వార్తని మళ్ళీ సిగ్గు లేకుండా ఇలా రాసుకున్నారు, మునుగోడులో బెల్ట్ షాపులు అన్నీ క్లోజ్ అయిపోయినాయి, బంద్ అయిపోయినాయి అని. వస్తావా మైక్ పట్టుకొని వెలుగు నాయమటి చూపిస్తా నేను. ఈ వార్త రాసడానికి, ఇది ప్రింట్ చేసడానికి, చూపించడానికి సిగ్గుండాలి కొంచెం అన్నా. ఎందుకు అబద్ధాలు రాస్తారా గిట్లా? జనాలను ఎందుకు తప్పుదోవ పట్టిస్తారు?